రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా నగరపాలక సంస్థ పనిచేస్తుందని మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని శివానగర్ రోడ్ నంబర్ టూలో డ్రైనేజీ, సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు శరత్ చంద్ర, మేయర్ సునీల్ రావు, కార్పొరేటర్ దిండిగాల మహేష్లను శాల్వలతో సత్కరించారు. అభివృద్ధి కొనసాగింపులో భాగంగా శివనగర్లో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, డ్రైనేజీ పనులు ప్రారంభించుకున్నామని సునీల్ రావు అన్నారు. కార్పొరేటర్ మహేష్ అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారని గుర్తు చేశారు. మిగిలిన పనులను పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తున్నామని అని చెప్పారు. శివారు ప్రాంతాలైన రాంపూర్, రామ్నగర్లతో పాటు శివారు విలీన గ్రామాలకు మౌలిక సదుపాయాలు కల్పించామని గుర్తు చేశారు. ఇందులో ఎమ్మెల్యే గంగుల కమలాకర్, వినోద్ కుమార్తో సహకారం ఎంతగానో ఉందని తెలిపారు. రెండు వందల కోట్ల రూపాయల నిధులను ప్రస్తుతం ప్రభుత్వం కేటాయించాలని కోరారు. పార్టీలు కేవలం ఎన్నికల వరకు మాత్రమేనని, అభివృద్ధికై అహర్నిశలు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు కార్పొరేటర్ దిండిగాల మహేష్, బీఆర్ఎస్ నాయకులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నగరపాలక సంస్థ పద్నాలుగో డివిజన్లో గౌరవ కార్పొరేటర్ దిండిగాల మహేష్ గారి ఆధ్వర్యంలో శివనగర్లో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలతోటి మరి నాలుగు వీధులలో ఎస్డబ్ల్యూజీ డ్రైన్, అదేవిధంగా సీసీ రోడ్ నిర్మించే కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. దీనిలో నాతో పాటు మున్సిపల్ అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి వాడ పెద్దలు, మరి మా పార్టీ నాయకులు, మరి ఇతర మిత్రులందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ పద్నాలుగో డివిజన్కి సంబంధించి గౌరవ కార్పొరేటర్ మహేష్ గారు కార్పొరేటర్గా అయిన తర్వాత నాలుగు సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అంటే గతంలో ఎప్పుడు కూడా జరగనటువంటి కార్యక్రమాలు ఈ డివిజన్లో చేయడం జరిగింది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే కార్యక్రమంలో భాగంగా మరి కార్యక్రమం చేపడతా ఉన్నాం. మరి ఇప్పటికి కూడా ఇంకా కొన్ని కొన్ని సమస్యలు మిగిలిపోయినాయని వాటి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే ఆ పనులకు కూడా శాంక్షన్ ఇచ్చుకున్నాము. టెండర్లు పూర్తయినాయి, పనులు కొనసాగించే కార్యక్రమం కొనసాగుతోంది. తప్పకుండా కూడా మంచి డివిజన్గా ఈ పద్నాలుగో డివిజన్ను తీర్చిదిద్దే కార్యక్రమం ఇంకో సంవత్సరం పాటు మా పాలకవర్గం ఉన్న సందర్భంలో ఏ సమస్య లేకుండా తీర్చే కార్యక్రమం చేస్తాం. ముఖ్యంగా ఈ రోడ్డుకు సంబంధించి, టెలిఫోన్ క్వార్టర్స్ రోడ్డుకు సంబంధించి వారి కోరిన మేరకు చాలా వరకు మధ్యలో చాలా ప్రమాదకరంగా ఉన్న కరెంటు పోల్స్ తీసేయడం కానీ, యాక్సిడెంట్లే గతంలో ఇద్దరు ముగ్గురు చనిపోయిన విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఆ కరెంటు పోల్స్ తీసే కార్యక్రమం కావచ్చు, రాత్రి అయితే చీకటిగా ఉండి ప్రమాదాలు అవుతున్నాయని చెప్తే వారు కోరిన వెంటనే మంచి లైటింగ్ ఏర్పాటు చేయడం కావచ్చు, ఈ బైపాస్ రోడ్లో కూడా మరి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, లైటింగ్ లేదని చెప్తే బైపాస్ రోడ్లో కూడా లైటింగ్ పెట్టించే కార్యక్రమం కావచ్చు, నా ప్రజల సౌకర్యార్థం ఓపెన్ జిమ్లు కావచ్చు, అనేక రోడ్స్ కావచ్చు, అన్ని కార్యక్రమాలు చేసినాం.